Hello everyone,
బాగా జిడ్డు పట్టేసిన మురికిగా ఉన్న కిచెన్ టవల్స్ని ఎలా వాష్ చేసుకోవాలి ఈజీగా అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్లో వాటర్ తీసుకోవాలి. అందులో రెండు స్పూన్లు డిటర్జెంట్ పౌడర్ వేసుకుని కొంచెం వాటర్ బాయిల్ వచ్చిన తర్వాత ఈ kitchen towels అన్నిటినీ వాటిలో వేసుకోవాలి.
ఇందులోనే ఫ్యూ డ్రాప్స్ ఆఫ్ లెమన్ కూడా వేసుకుంటున్నాను. లెమన్లో ఉండే సిట్రిక్ యాసిడ్ కిచెన్ టవల్స్కి పట్టిన మొండి మరకల్ని, జిడ్డుని తొలగించడంలో బాగా ఉపయోగపడుతుంది. చూసారు కదా, వాటర్ బాయిల్ చేసుకున్న తర్వాత ఎంత మురికి అనేది మనకు కనిపిస్తుందో. అండ్ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత నేను కొన్ని డ్రాప్స్ ఆఫ్ డెటాల్ కూడా వేసుకున్నాను. ఎందుకంటే డెటాల్ అనేది డిస్ఇన్ఫెక్టెంట్గా పనిచేస్తుంది. ఈ కిచెన్ టవల్స్కి ఎంతో కొంత బ్యాక్టీరియా అనేది ఉంటుంది. సో అందుకని డెటాల్ కూడా యూస్ చేస్తున్నాను. ఈ kitchen towels కూల్ డౌన్ అయిన తర్వాత నేను ఇలా బట్టల సోప్ పెట్టి, బ్రష్ పెట్టి హ్యాండ్ వాష్ అయితే చేసుకుంటున్నాను. ఈ కిచెన్ టవల్స్ని ఎప్పుడూ నేను ఇలా హ్యాండ్ వాష్ చేసుకుంటాను, వాషింగ్ మిషన్లో అయితే వేయలేను.
ఈ kitchen towels వాష్ చేయడం అనేది చాలా కష్టంగా ఫీల్ అవుతాం. ఎందుకంటే వంట చేసేటప్పుడు ఏదైనా పట్టుకోవడానికి, అట్లాగే వంటగది శుభ్రం చేయడానికి రకరకాలుగా కిచెన్ టవల్స్ని యూజ్ చేస్తాం. దానివల్ల వాటికి చాలా మురికి, జిడ్డు అనేది పట్టుకుంటుంది. సో వాటిని చాలా సులభంగా క్లీన్ చేయాలంటే ఈ ప్రాసెస్ ఫాలో అయితే చాలా ఈజీగా మనం కిచెన్ టవల్స్ని అనేది వాష్ చేసుకోవచ్చు. అండ్ రెండు మూడు సార్లు నేను వాటర్లో అయితే రిన్స్ చేసుకుంటాను. అండ్ డెటాల్ కూడా వేసి ఒకసారి రిన్స్ చేసుకుంటాను.
ఇంక ఇప్పుడు ఎండలో డ్రై చేసుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Please subscribe.